Hello friends, welcome to my channel. ఈరోజు మా మినీ garden అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ చూపించిన మొక్క గురించి అది నేమ్ ఏమైనా తెలుసుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ ఫ్లవర్ పూసి చాలా రోజులు అయ్యింది, 20 డేస్ అవుతుంది, అయినా కూడా స్టిల్ అలాగే ఉందన్నమాట. ఆ ప్లాంట్ మేము కొనేటప్పుడు ఏం చెప్పారంటే పువ్వులు కూడా పూస్తుందంటే మేము నమ్మలేదు. ఇంటికి వచ్చిన తర్వాత పువ్వులు పూయట్లేదు, సరేలే ఏదైతే ఏంటి లీఫ్స్ బాగున్నాయి కదా అనుకున్నాం గార్డెనింగ్ చేసుకోవడానికి. సో ఫైనల్గా గార్డెన్లో పెట్టుకోవడానికి, సారీ. సో ఇది ఫైనల్గా ఇప్పుడైతే ఫ్లవర్ అయితే వచ్చింది, చాలా క్యూట్గా వైట్ కలర్లో. అది ఎన్ని డేస్ అయినా కూడా అలానే ఉంది, వాడట్లేదు. కొద్ది కొద్దిగా బ్లాక్ వస్తుంది అనమాట అక్కడక్కడ అంతే. ఇది మా కరివేపాకు చెట్టు, ఇది గడ్డి గులాబీ అండి. నేను ఫస్ట్ దానిమ్మ చెట్టు చూపించాను కదా, అవి చాలా ఎక్కువ దానిమ్మకాయలు కాసేది. కానీ మేము తమలపాకు మొక్క నెక్స్ట్ వేరే సన్నజాజులు అక్కడే ఉన్నాయని చెప్పేసి దాన్ని అయితే కొద్దిగా కొట్టాము. ఇప్పుడు మళ్ళీ చిగుర్లు వచ్చాయి. ఇది వచ్చి బెండపాదండి, బెండపాదు వేసాను అనమాట. సో ఒక ఆంటీ ఇచ్చారు నాకు, అలా వేసామన్నమాట. అలా వేస్తే అలా వచ్చేస్తుంది, పాదుతోనే వస్తుందంట, యాక్చువల్గా సీడ్స్ కాదంట. సో ఇదే ఫస్ట్ టైం నేనైతే వేయడం, చూడాలి మరి. సో ఇది మా చిన్న మినీ garden అనమాట. మీకు చాలాసార్లు చాలా వీడియోస్లో తమలపాకులు చూపించాను కదా. ఈ తమలపాకులు చాలా పెద్ద లీవ్స్ వస్తాయి అన్నమాట. ఒకసారి ఆంజనేయ స్వామికి దండ కూడా కూర్చాము. సో ఇది వచ్చి ఇది కొత్తగా వేసానండి. రెండు మందార మొక్కలు, ముద్ద మందారం అనమాట, పింక్ కలర్లో ఉంటాయి, చాలా బాగున్నాయి అనమాట. ఒక దగ్గర చూస్తే ఆంటీ జంట ఇచ్చారనమాట. సో అది వేసాము. ఇది కొంచెం చిగుర్లు వచ్చాయి, ఇంకొంచెం పెద్దదయ్యాక వేద్దామని చెప్పేసి ఉంచేసాను అనమాట. మిగతావన్నీ తులసి మొక్కలు. మేము వద్దన్నా కానీ తులసి మొక్కలు కానీ టమాటా మొక్కలు కానీ చాలా వస్తుంటాయి. ఎందుకంటే ఆ సీడ్స్ ఉంటాయి కదా తులసమ్మవి, ఆ సీడ్స్ ఎగిరిపోయి అలా ఎక్కువ మొక్కలు వస్తుంటాయి. అలాగే ఉంచేస్తాను అనమాట నేను. సో నెక్స్ట్ వచ్చేసి టమాటా మొక్కలు ఎలా వస్తాయంటే వేస్టేజ్ వేస్తాం కదా, దానివల్ల వస్తాయి. ఈ మధ్యన ఈ మొక్క ఎందుకో ఇలా అయిపోయిందనమాట. ఈ మొక్క చాలా మందికి ఇచ్చాను నేను, అయినా స్టిల్ ఇంకా ఉందనమాట. చాలా ఎక్కువ గడ్డిలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్, డైలీ పూజకి ఇవే పువ్వులు అనమాట, శంఖం పువ్వులు. ఇవైతే చాలా ఎక్కువ వచ్చాయి అనమాట. నేను పూజలో యూజ్ చేస్తాం కదా పువ్వులు అవన్నీ, బంతి పువ్వులు అవన్నీ వేస్తే చాలా ఎక్కువ బంతి మొక్కలు వచ్చాయి. ఇప్పుడు పువ్వులు కూడా పూస్తున్నాయి. ఇవి వచ్చి కనకాంబరాలు అనమాట. ఎప్పుడో ఏదో వెకేషన్ అయితే కానీ నార్మల్గా అయితే నేనైతే పెట్టుకోను, ఎవరైనా అడిగితే కంపల్సరీగా ఇస్తుంటాను అనమాట. మా ఇంట్లో నేను పెట్టుకునేదానికన్నా బయట వాళ్ళకి ఇచ్చేదే ఎక్కువ అనమాట ఈ పువ్వులు. ఇవి కూడా నేను ఇక్కడ నిన్న తెంపాను కదా అమ్మ కోసం అని చెప్పేసి. నెక్స్ట్ మొరం అనమాట, సెంట్ లీవ్స్ అంటారు కదా, అవి చాలా బాగా మంచి స్మెల్ వస్తాయి అనమాట. మొరం పెట్టుకుంటే కనకాంబరాల్లో వేసుకుంటే ఇంకా దండ చాలా అందంగా ఉంటుందన్నమాట. ఈ మొక్కను చూసినప్పుడల్లా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇది మొక్క నేమ్ అయితే తెలియదు కానీ మంచి ఫ్లవర్ వచ్చాయి అనమాట. ఇవన్నీ కూడా నేను 250, 300, 500 అలా పెట్టి కొన్నాను. కానీ అన్నీ కూడా బాగా అయినాయి అనమాట. ఇంకోసారి ఇంకా ఫుల్ garden అయితే వీడియో తీస్తాను. ఈ మొక్క నేమ్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ మొక్క చాలా అందంగా ఉందన్నమాట. గుమ్మం దగ్గరే ఉంటుందన్నమాట. చాలా మంచిగా ఫ్లవర్స్ అయితే ఇంకో ఫ్లవర్ కూడా చిన్నది వస్తుందన్నమాట. ఇది వాడిపోవట్లేదు కానీ అది కొంచెం బ్లాక్ కలర్లో వస్తుందన్నమాట. చాలా గట్టిగా ఉంది ఫ్లవర్ అయితే మట్టికి. నేమైతే తెలియదు కానీ బాగుందని చెప్పి లీవ్స్ బాగున్నాయని తీసుకున్నాము. కానీ ఫైనల్గా ఇలా అయిందనమాట. ఈ ప్లాంట్ చాలామంది తెలుసు కదా, ఇది మాకు దగ్గర చాలా పెద్దది కూడా ఉంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.